శైవాగమాల ప్రకారం క్షేత్రపాలకుడు శివుడే. వైష్ణవాలయాల్లో కూడా దండపాణిగా శివుడే దర్శనమిస్తాడు. శివాలయాల్లో ఆయన ఆగ్నేయ దిక్కున ఉంటాడు. అర్చకులు కూడా ముందుగా ఆయన అనుమతి తీసుకొని మాత్రమే శివార్చన ప్రారంభిస్తారు. ఆలయ తాళాలు ఆయన వద్దనే ఉంచి ఉదయాన్నే అనుజ్ఞ తీసుకుని ద్వారాలు తెరుస్తారు. సుప్రవేదాగమం ప్రకారం ఈశ్వరుడి బియ్యో అంశగా క్షేత్రపాలకుడు ఉద్భవించాడు. ఆగమ నియమాల ప్రకారం గ్రామం ఈశాన్యంలో ఆయన ఆలయం ఉండాలి. నల్లని శరీరంతో, గుండ్రటి కన్నులతో, కపాల మాలతో భైరవ వాహనంపై ఉగ్రరూపంలోనూ, శాంతముఖం అభయ వరద ముద్రలతో సాత్విక రూపంలోనూ, ఎర్రవర్ణం ఉగ్రముఖం ఆరు చేతులతో రాజసిక రూపంలోనూ, నల్లవర్ణం మూడు కన్నులు ఎనిమిది చేతులతో తామసిక రూపంలోనూ ఆయన మనకు దర్శనమిస్తారు. శ్రీ విద్యార్ణవ తంత్రం ప్రకారం ఆయనకు ఎనిమిది కింకర్లు ఉన్నారు. అనల, అగ్నికేశ, కరాళ, ఘంటికారావ, మహాకోప, పిసితాస, పింగాక్ష, ఊర్ధ్వకేశ. క్షేత్రపాలకుడు ఆలయానికి, గ్రామానికి ప్రధాన రక్షకుడు. తొలుత ఆయన పూజ చేసిన తరువాతనే ప్రధాన దేవుని పూజ చేయాలి. కొన్ని క్షేత్రాలలో శివుడికి విష్ణువు, విష్ణువుకు శివుడే క్షేత్రపాలకుడిగా ఉంటారు. తిరుమలలో రుద్రశిల, శ్రీశైలంలో వీరభద్రుడు, వారణాసి, ఉజ్జయిన్లలో కాలభైరవుడు క్షేత్రపాలకులు. క్షేత్రపాలకుడి దర్శనం, పూజ విశేష ఫలితాలను ప్రసాదిస్తాయి.